ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో ఆ బెట్టింగ్ యాప్స్ అనేది సంచలనంగా మారిన పరిస్థితి. అమాయకులేమో ఆత్మహత్యలు చేసుకుంటే ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, స్టార్లు, అలాగే సెలబ్రిటీలు ఏమో డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళ మీద. ఏం చెప్తారండి?
ఈ బెట్టింగ్ యాప్లు ఇవి అవి మరి సెలబ్రిటీస్ అండ్ ఫేమ్ అయినటువంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఈ బెట్టింగ్ యాప్లకి బలైపోతున్నటువంటి యువత చాలామంది వరకు ఉంది. మరి తల్లిదండ్రుల్ని కూడా అన్యాయం చేస్తున్నారు, వాళ్ళు నమ్మి వచ్చినటువంటి భార్య పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. మరి ఇంత అన్యాయం చేస్తున్నటువంటి ఈ యువతకి, ఇంత చదువుకుంటున్నారు ఇవాళ రేపు, ఇంత టెక్నాలజీతో ఉంటున్నారు, ఇటువంటి యువత ఇటువంటి అమాయకంగా ఎందుకు ఇలా ప్రాణాలని బలిదానం చేసుకుంటున్నారో తెలియట్లేదు. ఈ బెట్టింగ్ యాప్లు అనేవి ఈ ఈ ఫోన్లలో బెట్టింగ్ యాప్లు అసలు ఎలా డౌన్లోడ్ అవుతున్నాయో, వీటిని అసలు డౌన్లోడ్ చేసేవాళ్ళు ఎవరో కానీ వీళ్ళని మాత్రం తప్పకుండా వాళ్ళు ఎంత సెలబ్రిటీస్ అయినా కానివ్వండి, ఎవరి పిల్లలైనా కానివ్వండి, కొంచెం కఠినంగా శిక్షలు పడితే బాగుంటుంది. ఈ ఒక తల్లి కని పెంచుకొని పెద్ద చేసుకొని ఒక ఉద్యోగస్తుడైన కొడుకు ఈ బెట్టింగ్ యాప్లకు బలైపోతే ఆ తల్లిదండ్రులకి ఎంత నరకంగా ఉంటుంది. ఒక అమ్మాయి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇతన్ని పెళ్లి చేసుకుంటే జీవితం బాగుంటుంది అని ఆ అబ్బాయిని నమ్ముకొని వస్తే ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్లకి బలైపోతే ఆ భర్త, ఆ భార్య పిల్లల పరిస్థితి ఏంటి అనేది కూడా చాలా బాధాకరమైన విషయాలు. మొన్న అప్సిగూడలో చనిపోయారు. నేను ఇవాళ నాలుగు వీడియోస్ కూడా చూశాను. మా అన్నయ్య ఇలా బెట్టింగ్ యాప్లకు బలైపోయాడని ఒక అమ్మాయి, మా తమ్ముడు ఇలా బెట్టింగ్ యాప్లకు బలైపోయాడని ఒక అమ్మాయి, నా భర్త ఇలా బెట్టింగ్ యాప్లకు బలైపోయాడని ఒక భార్య, ఏ ఒక తల్లిదండ్రులు అయితే బోరు బోరు నేను చూస్తున్నారు. వాడు ఒక్కడే కొడుకంట పాపం, మళ్ళీ వాళ్ళు పిల్లలు కూడా లేరంట. వాడిని ఏమీ అనకుండా ఏ కష్టం రాకుండా చూసుకున్నాం, కనీసం మాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందమ్మా, నేను ఇది పరిస్థితి అని చెప్పినా మేము ఏదో ఒకటి అమ్మేసైనా వాడిని కాపాడుకునేవాళ్ళం, కానీ మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చచ్చిపోయాడు మా అబ్బాయి అని ఆ తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారంటే వాళ్ళ ఏడుపులు చూస్తుండండి ఎంత కఠినుడికైనా సరే కళ్ళ నీళ్ళు రాకుండా తప్పు అనమాట. ఈ బెట్టింగ్ యాప్లు మరి సెలబ్రిటీస్ ఎందుకు డౌన్లోడ్ చేస్తున్నారు వీళ్ళని? మరి సెలబ్రిటీస్ అవుతున్నారు కదా, ఒక సెలబ్రిటీ అవ్వాలి అంటే ఎంతో కష్టపడాలి, ఎంతో శ్రమపడాలి, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడపాలి, ఎన్నో ఆకలి రోజులు గడపాలి. అటువంటి రోజుల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఒక్కసారిగా సెలబ్రిటీస్ అయిపోయేటప్పటికి వీళ్ళు మరి బెట్టింగ్ యాప్లకి ఎలా అప్రోచ్ అవుతున్నారు, ఈ బెట్టింగ్ యాప్లని ఎలా ఒక్కసారిగా అంటే ఈజీ మనీ సంపించ సంపాదించేసేస్తే సరిపోతుంది అనుకుంటున్నారా వీళ్ళు? ఈజీ మనీ సంపాదించవచ్చు అని చెప్పి ఇలా ప్రేక్షకుల్ని ప్రలోభ పెట్టి ఏ ప్రేక్షకుల్ని ఇలా ఆత్మహత్యలకి బలిదానానికి దిగుతున్నారా అనేది అర్థం కావట్లేదు. దయచేసి ఏ గవర్నమెంట్ అయినా కానీ, మన తెలుగు రాష్ట్రాలనే కానీ మన ఇండియన్ కంట్రీ వరకే కానీ, ఏ గవర్నమెంట్ అయినా కానీ ఈ బెట్టింగ్ యాప్లని కొంచెం అరికడితే, గవర్నమెంట్ చొరవ చేసుకుంటేనే ఈ బెట్టింగ్ యాప్లనే ఆగుతాయి, కానీ ప్రజలు చొరవ చేసుకుంటే మాత్రం ఈ బెట్టింగ్ యాప్లనే ఎప్పటికీ ఆగవు. ఎక్కడ పట్టుకుంటారు వీళ్ళని ప్రజలు? ఎవరిని పట్టుకుంటారు వీళ్ళని ప్రజలు?
ప్రజలు పట్టుకోవాలంటే ఒక హత్య, ఒక అమ్మాయిని హత్య చేశాడంటే వాడు ఫోటో రి రివీల్ చేస్తే వాడిని పట్టుకోవడానికి ట్రై చేస్తారు ప్రజలు. కానీ ఇలా కాకుండా ఇటువంటి ముసుగులో ఉంటూ ఫలానా పేరు ఊరు తెలియకుండా సెలబ్రిటీస్ చేయడం కూడా చాలా అన్యాయం.
ఓకే. అంటే ఇప్పుడు ఒక బెట్టింగ్ ప్రమోట్ చేస్తే యాభై లక్షలు ఒకరు తీసుకుంటున్నారని, ఇరవై లక్షలు ఇంకోరు తీసుకుంటున్నారని, పదకొండు లక్షలు ఇంకోరు తీసుకుంటున్నారని చెప్పేసి నిన్న పోలీసు విచారణలో తేలిన పరిస్థితి. ఇటు విష్ణుప్రియ కానీ, లేకపోతే రీతు కానీ, లేకపోతే వైఎస్ఎన్ యాదవ్ కానీ, ఏం చెప్తారండి దీని మీద?
వీళ్ళు ఈ రీతువే కానీ లేకపోతే విష్ణుప్రియే కానీ ఈ బై బయ్యాసన్ని యాదవే కానీ వీళ్ళు కష్టపడి పైకి రారా? వీళ్ళు ప్రజల మీద ఇటువంటి అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి ప్రజల సొమ్ముని ఇలా దోచుకొని ప్రజల ప్రాణాలు పోవడానికి ఇలా కారకులు అవుతారా? వీళ్ళకి అసలు వీళ్ళు లేడీస్ కూడా ఇలా ఎందుకు పాల్పడుతున్నారు? వీళ్ళు బిగ్ బాస్లో ఫేమ్ అయిన ఫేమ్ అయిన వాళ్ళు అనుకుంటా, ఇప్పుడు చెప్పిన విష్ణుప్రియ ఇంకా వేరే వేరే లేడీస్ ఎవరు, మరి ఇంత కష్టపడి వాళ్ళు బిగ్ బాస్ వరకు వెళ్ళిన లేడీసులు మరి ఇటువంటి బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసి మరి ఇటువంటి ప్రాణాలకి ఇటువంటి ఆత్మహత్యలు చేసుకునే దాకే ఎందుకు తీసుకెళ్తున్నారో కూడా అర్థం కావట్లేదు.
ఇప్పుడు అటు వైసీపీ నాయకురాలు AnchorShyamala కూడా నన్ను అరెస్ట్ చేయదని చెప్పేసి వాళ్ళ తెలంగాణ హైకోర్టు పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి. ఆమె కూడా ఆ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసింది అని చెప్పేసి పోలీసుల విచారణలో తేలింది. ఏం చెప్తారండి? ఒక పార్టీ నాయకులుగా ఉండి ఇలాంటి చేయడం కరెక్ట్ అంటారా?
తేలుకుట్టిన దొంగలంటే వీళ్ళే. మరి వైఎస్ఆర్సీపీ నుంచి అంత ప్రకట ప్రకట బల్బా ప్రకట బల్లాపాలు పలికి అంత మాట్లాడినటువంటి వీరవనిత కదా ఆవిడ. మరి వీరదా వీరవనితమని ఇటువంటి బెట్టింగ్ యాప్లను ఎలా ప్రమోట్ చేసిందంట? ఆలోచన లేదంటున్నా, బుద్ధి లేదంటనా? ఆవిడ ఒక చిన్న ఆర్టిస్ట్ అయ్యా, ఆర్టిస్ట్గా ఎదుగు, అవకాశాల కోసం ఉండు. ఎప్పుడో ఫేమ్ అయ్యావు నువ్వు, సీరియల్స్లోనే కానీ కొన్ని కొన్ని మూవీస్లో కానీ నటించావు. నటించిన నువ్వు ఇటువంటి బెట్టింగ్ యాప్లకి సరే వైఎస్ఆర్సీపీ తరఫున అంటే మాట్లాడావు, ఇది కూడా బాగానే ఉంది, నీకేదో పార్టీ తరఫున అభిమానం ఉంది, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంది మాట్లాడావు అంటే సరే దాన్ని కూడా వదిలేసేస్తారు. అటువంటిది ఇవన్నీ వదిలేసేసేసి నువ్వు సిగ్గు చరం విడిచి నీకు భర్త పిల్లలు ఉన్నారే, రేపటి రోజున నీ కొడుకు అనేవాడు నీ కూతురు అనేదో ఇటువంటి బెట్టింగ్ యాప్లకి లో లోపడిపోయి ఇటువంటి ఆత్మహత్యలకు లోనైతే నీ గతి ఏంటి, నీ బ్రతుకేంటి? నువ్వు ఎన్నాళ్ళు ఇక్కడ ఇక్కడ అన్ని అన్నీ కష్టపడి పెంచిన పెంపకం మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా. నువ్వు ఒక అమ్మవే కదా, నీకు ఒక కొడుకు కూతురు ఉంటారు కదా. నువ్వు ఇటువంటి ప్రాణాలను బలి తీసుకున్నప్పుడు ఆత్మహత్యలు చేసుకోవడానికి నీవు చేస్తున్నటువంటి బెట్టింగ్ యాప్ ప్రమోట్ అలా జరిగినప్పుడు రేపటి రోజున నీ కొడుకు నీ కూతురు అటువంటి అదే వయసులో ఆత్మహత్య చేసుకుంటే నువ్వేమైపోతావు? ఇవన్నీ ఎలా మరుస్తారు వీళ్ళందరూ, ఇలా ఇటువంటి పనులు చేస్తారో కానీ నాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు హర్షసాయి గురించి మాట్లాడితే ఆ కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకోవడం అంటే ఇటు ప్రజలకైనా దాన ధర్మాలు చేస్తున్నాడు, కానీ తెర వెనుక చూస్తే ఆ బెట్టింగ్ ప్రమోట్ వల్ల ఐదు వందల కోట్లు సంపాదించని చెప్పేసి నా అన్వేషణ చెప్పడం జరిగింది సజ్జనార్ గారికి. ఏం చెప్తారండి దీని మీద?
అతను చెప్పాడా సజ్జనార్ గారికి?
చెప్పాడా
అంటే వీళ్ళ లిస్ట్ మొత్తం ఆయన
హర్ష సాయే చెప్పాడా? దొరికాడా? లేకపోతే అతను వీడియోలు ఏంటి, అతను ఫేస్బుక్ ఏంటి, ఇన్స్టా ఏంటి, తర్వాత యూట్యూబ్ ఏంటి, నేను కూడా ఫాలో అయ్యాను. అబ్బా ఎంత మంచివాడా అనుకున్నాను. కానీ ఇతను కూడా ఇటువంటి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి ఇటువంటి ప్రజల ప్రాణాలకి హాని కలిగిస్తున్నాడు అంటే వాళ్ళు ఎంత కష్టపడి దాచుకున్న సొమ్మైనా కానీ ఏ ఈ బెట్టింగ్ యాప్ల వలన తల్లిదండ్రులను చంపేస్తున్నారు, అడ్డం వచ్చిన భార్య పిల్లలను చంపేస్తున్నారు. అటు ఇటు కాకపోతే వీళ్ళ ప్రాణాలను వీళ్ళు అనవసరంగా బలి తీసుకుంటున్నారు. ఇటువంటి అవుతున్నటువంటి దయచేసి యువతకి ఈ బెట్టింగ్ యాప్లకి లోనయ్యేటటువంటి యువత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే ఒక పదిహేను ఏళ్ల వయసు నుంచి ఒక ముప్పై ఐదేళ్ల వయసు లోపలే ఉంది. నలభై ప్లస్ ఉన్నోడో నలభై ఉన్నోడో ఎవడో కూడా ఈ బెట్టింగ్ యాప్లకి లోన్ అవ్వట్లేదు. వాడు కాస్త కోస్తో తెలుసుకుంటున్నాడు, ఇవన్నిటిని పక్కన పెడుతున్నాడు, వాడి లైఫ్ ఏదో వాడు లీడ్ చేసుకుంటున్నాడు. ఈ పదిహేను నుంచి ముప్పై ఐదేళ్ల లోపల ఉన్న యువతే ఈ బెట్టింగ్ యాప్లకి బలైపోవడం, ఈ బెట్టింగ్ యాప్లకు లోన్ అవ్వడం, వీటికి అట్రాక్ట్ అవ్వడం చేస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్లు తప్పితే మీకేం గేమ్స్ రావా? ఫోన్లలో ఫోన్లలో బోల్డ్ అని గేమ్స్ ఉన్నాయి. ఈ పబ్జీ గేమే లేపేసినటువంటి గవర్నమెంట్ ఈ బెట్టింగ్ యాప్లను ఎందుకు లేపలేకపోతుందో, ఈ బెట్టింగ్ యాప్లకి ఇంకా ఎంతమంది బలిదానం అయిపోతారో, ఇంకా ఎంతమంది బలిదానాన్ని కోరుకుంటారో ఈ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్నటువంటి సెలబ్రిటీసే కానీ ఎవరైనా కానీ నాకు కూడా అర్థం కావట్లేదు.
టిక్ టాక్ని కూడా బ్యాన్ చేశారు.
టిక్ టాక్ బ్యాన్ చేశారు. టిక్ టాక్ ఎందుకు బ్యాన్ చేశారు? అది వేరే దేశం నుంచి వచ్చింది, చైనా నుంచి వచ్చింది. అప్పుడు మోడీ గారు దాన్ని బ్యాన్ చేశారు, కరోనా సందర్భంగా దాన్ని బ్యాన్ చేశారు. కానీ ఈ బెట్టింగ్ యాప్ అనేది చాలా అంటే ఒక రకంగా నేనైతే మాత్రం ఈ బెట్టింగ్ యాప్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాను.